హలో ఎవ్రీవన్, రీసెంట్లీ నేను ఫ్లిప్కార్ట్కి సంబంధించి జెన్యూన్ రివ్యూస్ అనే ఒక సిరీస్ స్టార్ట్ చేశాను. అది కూడా ఒక శివలింగానికి అభిషేకం చేసే స్టాండ్ అని చెప్పేసి ఆ ప్రోడక్ట్ మీద రివ్యూ అయితే ఇచ్చాను. సో చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరికీ కూడా నచ్చింది. ఆ వీడియోలో వచ్చిన ఒక కమెంట్కి ఇప్పుడు వీడియో అయితే ఒకటి చేస్తున్నాను. అదేంటంటే, మేడం మీ ఇంట్లో స్ఫటికలింగం ఉందని చెప్పారు కదా, స్ఫటికలింగాన్ని మనం ఎక్కడ తీసుకోవాలి, ఎలా పూజించుకోవాలి, ఏది ఒరిజినలా ఏది డూప్లికేటా అనేది మనం ఎలా తెలుసుకోవాలి, ఒరిజినల్ స్ఫటికలింగాలు అసలు దొరుకుతాయా, ఎంత కాస్ట్ ఉంటాయి అనేది అడిగారనమాట. సో అప్పుడు నేను రిప్లై ఇచ్చాను, దీనికోసం మీకోసం మరొక వీడియో చేస్తానని చెప్పేసి. సో అదే ఇప్పుడు చెప్తున్నానండి. నా దగ్గర అయితే ఒరిజినల్ స్ఫటికలింగం అయితే ఉందన్నమాట. ఇదిగోండి ఒరిజినల్ స్ఫటికలింగము. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అనమాట. ఇది ఒరిజినల్గానే నేను తీసుకున్నాను. నేనైతే ఇది నాకు నియర్లో ఉన్న పూజా స్టోర్లో తీసుకున్నాను. వాళ్ళ దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయన్నమాట. ప్రైస్ వచ్చేసి నాకు nearly eight hundred nine hundred అలా పడింది. ఇది నేను లాస్ట్ ఇయర్ మహాశివరాత్రికి అయితే నేను తీసుకున్నాను. సో దీంతో పాటు శివలింగంతో పాటు మనకి నంది కూడా వస్తుంది. రెండు కామన్ అనమాట. సో సెట్ ఓకే, చూసారు కదా, శివుడు ముందు నంది చాలా అందంగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ నంది కూడా ఉండాలని చెప్పేసి ఈ సెట్ అయితే నేను తీసుకున్నాను. ఇది మనకి జస్ట్ బొటన వేలంత మాత్రమే ఉంటుంది, చూసారా. ఇంకా చిన్నదేనండి, బొట్టల వేలు కన్నా ఇంకా చిన్నదే అన్నమాట. కావాలని దీనిలో మనకి త్రీ టైప్స్ ఉంటాయి, కొంచెం బిగ్, కొంచెం మీడియము, ఇది కొంచెం స్మాల్ అని. స్మాలే తీసుకున్నాను కావాలని, సో చిన్నదే ఉండాలని చెప్పేసి. ప్రైస్ అయితే నాకు eight hundred to nine hundred అయితే పడింది. సో మనం దీన్ని ఎలా టెస్ట్ చేయాలి ఒరిజినల్ అనేది అంటే, మీరు ఒక రూమ్లో లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి, సో ఇలా ఉంది కదండి, ఈ అంచులు ఏవైతే ఉన్నాయో, ఈ అంచు ఈ అంచు ఏదైతే ఉన్నాయో దీన్ని ఇలాగ మీరు క్రాక్ చేయాలన్నమాట. ఇలా స్పీడ్గా క్రాక్ చేస్తే మీకు ఆ చీకట్లో ఒక ఫైర్ కనబడిద్ది, స్పార్క్ లాగా ఒక ఫైర్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. అప్పుడు ఇది జెన్యూన్ స్ఫటికలింగం అనేది మీకు అర్థమైపోద్ది. దీని మెటీరియల్ స్ఫటికంతో చేసిందని ఈజీగా మీరు అండర్స్టాండ్ అనేది చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. ఇలాంటివి మీరు ఆన్లైన్లో ఎయిటీ పర్సెంట్ కొనకుండా ఉండడమే మంచిది. మీకు దగ్గరలో ఉన్న షాప్స్లోనే కొనుక్కొని ఇంటికి వచ్చాక ఇలా మీరు టెస్ట్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది ఇది ఒరిజినల్ అని. ఒరిజినల్ కాకపోతే మీరు వెళ్ళి రిటర్న్ ఇచ్చేయవచ్చు. సో అలా ట్రై చేయండి. ఇలా మీరు జస్ట్ సింపుల్, ఇది వరకు మనకి పాత రోజుల్లో రాయి రాయి రాపిడి చేస్తే ఎలాగ మనకి నిప్పు వచ్చేది, అలాగే ఇది కూడా అంతే. సో ఒరిజినల్ స్ఫటికలింగానికి ఇలాగా స్పార్క్ వచ్చే అవకాశం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. నేను అలా టెస్ట్ చేశాను, ఇది ఒరిజినలే వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా అలా ఒరిజినలో కాదో టెస్ట్ చేసుకొని స్ఫటికలింగాన్ని అయితే తీసుకోండి. సో చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే, ఇంట్లో ఇలాంటివి లింగాలు ఉండొచ్చా, శివలింగం పెట్టుకోవచ్చా, పూజ చేసుకోవచ్చా, అభిషేకాలు చేయొచ్చా, చేయకపోతే ఏమన్నా ప్రాబ్లమా, అది ఇది అని బోలెడన్ని అనుమానాలు భయాలు పెట్టేసుకుంటున్నారు. అలా ఏమీ అవసరం లేదండి. మన బొటని వేలు కన్నా చిన్న సైజు విగ్రహాలు శివలింగాలు హ్యాపీగా ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మిగతా విగ్రహాలు పక్కన పెడితే శివలింగాన్ని శివలింగాన్ని అయితే ఏ అనుమానం లేకుండా హ్యాపీగా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఇంట్లో డైలీ చేసుకోలేను, మాకు కుదరదు, కొన్ని అడ్డంకులు వస్తాయి, మైలు వచ్చినప్పుడు ఎలాగా అని ఆలోచించుకుంటే సింపుల్గా చెప్తున్నాను. మీ ఇంట్లో తులసి కోట కామన్గా ఉంటుంది, అది కూడా బయటే ఉంటుంది, ఇంట్లో కాదు కాబట్టి. సో తులసి కోటలో ఒక పక్కన చక్కగా పెట్టుకొని రోజు స్నానం చెయ్యంగానే సో శివయ్యకి అండ్ నందికి ప్రశాంతంగా ఒక గ్లాస్ వాటర్ పోస్తూ మూడు సార్లు హరహర మహాదేవ శంభో శంకర అనుకొని మూడు సార్లు పోసి నమస్కరించుకొని, అలాగే ఎదురుగా ఉన్న సూర్య నమస్కారం కూడా చేసుకొని హ్యాపీగా మీ పనులు యథావిధిగా చేసుకోండి. చాలండి. శివయ్య ఎప్పుడూ మీ వెనకే ఉంటూ మిమ్మల్ని కాపాడుతూ అంతా మంచి జరిగేలా చూస్తాడు. చాలా పవర్ఫుల్ అన్నమాట. స్ఫటిక లింగానికి చాలా అంటే చాలా స్పెషల్ ఉంది. ఇంతకు మీరు మామూలు శివలింగాల కన్నా ఇలాంటి స్ఫటికలింగాన్ని పెట్టుకోవడమే మంచిదని నా ఉద్దేశం. సో మా గురువు గారు నాకు చెప్పింది స్ఫటికలింగం అనే అన్నారు, అందుకే నేను ఇది తీసుకున్నాను. సో మీరు కూడా మంచిగా ఒరిజినల్ది తీసుకొని చక్కగా ఇలా రోజు అభిషేకం చేసుకుంటూ పూజ చేసుకోండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా అకౌంట్ని ఫాలో అవ్వండి for more updates. Okay, thank you.